TV four Telugu news కి స్వాగతం. పాపానాయుడుపేట గ్రామంలోని సీతారాం ఏచూరి అశ్రు నివాళి అర్పించారు. ఏర్పేడు మండలం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని సెప్టెంబర్ పన్నెండవ తేదీన సిపిఎం పార్టీకి యాభై సంవత్సరములు సేవలందించిన ఘనతఆయనకే చెందుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా కరీముల్లా మాట్లాడుతూ సిపిఎం పార్టీ ఎర్ర సూర్యుడు ఈ రోజు అస్తమించడం చాలా బాధాకరమని తన బాధను వ్యక్తం చేశారు. కామ్రేడ్ సీతారాం హెచ్చరికగా కామ్రేడ్ సీతారాం హెచ్చరి గారికి రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ పలువురు సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని రంగయ్య, రాంబాబు, ధర్మారెడ్డి, గిరి, మస్తాన్, కునాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేరా చేస్తున్నాను. వీడియోలో అయితే వీడియోలో మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. వీడియోను ఫోటో
రెడ్ సెల్యూట్ సీతారాం ఏచూరి గారు, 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 జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ సీతారాం ఏచూరి గారు.
వీడియో అట్టే పోతుంది రజన. రా స్టాలిన్,
మన దేశంలోనే కమ్యూనిస్టుల చరిత్రలో యాభై సంవత్సరాలు కేవలం ప్రజలు, కార్మికులు, కర్షకుల కోసం మాత్రమే తన గొంతుకని పార్లమెంటులో, రాజ్యసభలో వినిపించిన యోధుడు సీతారాం ఏచూరి గారు పన్నెండో తేదీ మరణించడం జరిగింది.
అట్టే ఉండు స్టాలిన్.
ఈ సందర్భంగా మూడు రోజులు ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయనకి నివాళులు అర్పించడం కోసం ఈ ప్రోగ్రాం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజల కోసం తన సేవని అందించేటట్టుగా ప్రజలకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరి మధ్య చేయాలనే ఆలోచనతో అందరినీ, ఇప్పుడు విద్యార్థులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
ఈ పక్క నిలబడు బావ, ఈ పక్కన
కాబట్టి ఈ సందర్భంగా
ఎండ వస్తుంది బావ, ఇట్టే వచ్చి
సిపిఎం పార్టీ తరపున, ఏర్పేడు మండలం తరపున, ఈ ప్రజల తరపున
వీడియో పోతుందిలే బావ.
సీతారాం ఏచూరి గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటా ఉన్నాం.
జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి.
అందరూ అయినా నువ్వు కూడా ఏ బావా పూలా?
సాధిస్తాం సీతారాం గారి ఆశయాలను, సాధిస్తాం సీతారాం గారి ఆశయాలను.
ఏ ఏ బావా నువ్వు కూడా ఏ బావా పూలే బావా. పో స్టాలిన్, పో స్టాలిన్.
ఫొటోస్ తీమా
ఫొటోస్ అట్టే తీస్తాను నన్ను వీడియోలో. ఇదే కదా మచ్చా ఫోటోలో, అదే కదా,
చూడాలి, చూడండి చూడు
అంతే కదా మచ్చా.
పోతాయి.
పోస్ట్ స్టాలిన్ పూలు చెల్లు.
అయ్యి
ఏరా ఏరా మచ్చా, ఏనా గిరినా
బాబు ధర్మారెడ్డి పూలు రాయి పెట్టాను, రాయి పెట్టు.
నువ్వే
ఫోటో తీ, ఫోటో తీ,
ఫోటో ఫోటో అట్టే ఉంది.
తీ ఫోటో.
వీడియోతో కూడా ఫోటోలో పోతుంది.
ఓకే ఓకే, తీస్తా ఉంటా.
తీస్తా ఉండాలన్న.
గిరి ఘనంగా రావాలి.
వచ్చింది వచ్చింది.
సన్నంగా తీసినాడు, ఘనంగానే వస్తాడు.
తీ, తీ, ఫోటో ఫోటో తీ.
ఇదనే
వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు అనకండి, నిలబడ ఐదు మంది
నువ్వు కూడా పో స్టాలిన్, ముందరకు పో స్టాలిన్.
కొంచెం నిలబడ
రా.
పో స్టాలిన్.
నిలబడే క్లాస్ కావాలి, అందరూ నిలబడేవా?
జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ సీతారాం ఏచూరి గారు, జోహార్ సీతారాం ఏచూరి గారు.
వీడియో అట్టే పోతుంది.